హాయ్ ఫ్రెండ్స్, ఈ మూడు రోజులు వర్షాలు ఏమో కానీ నా బట్టలు అయితే చాలా అయిపోయినాయి. ఎందుకంటే ఇవన్నీ విండడం వల్ల మళ్ళీ నాకు డిస్క్ ప్రాబ్లం అయితే చాలా అయ్యేటట్టుంది. అయినా కానీ ఏ ఏ ప్రాబ్లం ఉన్నా బట్టలు అయితే పిండక తప్పదు కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇగో బట్టలు అయితే నేను పని పోయొచ్చి ఫస్ట్ బట్టలు పిండుతున్నా. అటు ఇక అన్నం కూర కూడా పొయ్యి మీద, అది అన్నం కూర కూడా వండుతున్నా. ఇక ఎందుకంటే చిట్టి తల్లి చూసుకుంటుంది కదా, కూర పొయ్యి మీద వేసిన ఇటు బట్టలు పిండుకుంటే ఇక అన్నం అయితే ఇక ఆమె గంజి చంపుతుంది. ఇక ఎందుకంటే ఆమెకు ప ఇక తొందరగా చికెన్ ఉండే చికెన్ వండు మమ్మీ అన్నది. ఇక ఈరోజు చికెన్ తీసుకొచ్చాడు. ఇక ఎందుకంటే ఇగో చికెను పొయ్యి మీద వేసాను, అంటే కర్రీ పొయ్యి మీద వేసి ఇక బట్టలు నానబెట్టి స్టార్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక చిట్టి తల్లి చూసుకుంటుంది, ఇక నేను ఇది చేస్తా కదా. అందుకని మీరు ఏం కర్రీ చేసుకున్నారు? ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. అగో చికెన్ అయితే వండుతున్నా. ఎందుకంటే ఇక వాడ కొద్దిగా ఎసరు పోతే చిట్టి తల్లి చూసుకొని కొత్తిమీర వేసి మసాలా వేసి దింపేస్తుంది. అందుకనే ఇక నేనైతే బట్టలు పిండే లోపు ఇటు వంట అవుతుంది, ఎందుకంటే లేట్ అవుతుందని ఇటు నేను ఇట్లా చేసుకుంటున్నా. ఎందుకంటే లేట్ అవుతుందని ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అండి. మీరు ఏం కర్రీ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే పని అయితే అసలు పొద్దుటి నుండి పనే ఉంటుంది ఈరోజు అయితే. ఓకే.